వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంచలనం అంటే సంచలనమే చూసుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2019 గెలిచిన తర్వాత చాలా అంటే చాలా పెను మార్పులే జరిగినాయి. అవినీతికి దరిదాపులో లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఏదైనా పని కావాలన్నా ఏదైనా కానీ డబ్బులు ఇస్తే తప్ప మరొకటి లేకుండా పోయేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అవినీతి అనేది లేకుండా అభివృద్ధిగా ముందుకు దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరిగినాయి. గత ప్రభుత్వంలో ఈ చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారో వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 4 పోర్ట్లు, గతంలో ఈ 4 పోర్ట్లు కట్టలేకపోయారు బాబు గారు. 14 సంవత్సరాలు 40 ఇయర్స్ ఇండస్ట్రీ, 14 సంవత్సరాలు సీనియర్ విజనరీ, హైదరాబాద్ కట్టాము అయ్యే చెప్పుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్కి ఏం లేదు. 4 పోర్ట్లు, 10 షిప్పింగ్ హార్బర్లు, తర్వాత 17 మెడికల్ కాలేజీలు. గతంలో మెడికల్ కాలేజీలు తీసుకురావాలంటే ఎన్నో చేసేవాళ్ళు. ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు కట్టారు. తర్వాత 2.2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు. బాబు వస్తే జాబ్ వచ్చింది, ఇంటికి ఒక ఉద్యోగం మన రాడిచ్చారు, ఎక్కడ ఇవ్వలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1,00,000 కోట్లు పెట్టుబడి కంపెనీలు, అతి ఆసియాలోనే అతి పెద్ద పెప్పర్ కంపెనీ పుంగనూరులో తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత 60 లక్షల MSME యూనిట్లు, తర్వాత 16 లక్షల ఉద్యోగ కల్పన, 16 లక్షల ఉద్యోగ కల్పన. తర్వాత సచివాలయ వ్యవస్థ మన రాష్ట్రంలో పెట్టిన సచివాలయ వ్యవస్థ దేశమే గౌరవించింది. మేము ఆంధ్రప్రదేశ్ని మేము చూసి నేర్చుకోవాలనే విధంగా పక్క రాష్ట్రాలు కానీ దానిని ఆదర్శంగా తీసుకున్నాం. తర్వాత వాలంటరీ వ్యవస్థ రాష్ట్రం మన దేశ ప్రధాని కొనియాడాడు. కరోనా టైంలో చాలా గొప్ప సేవలు అందాయి, చాలా గొప్పగా ఉంది వాలంటరీ వ్యవస్థ. మహారాష్ట్రలోనే కానీ పెట్టుకుంటామని కర్ణాటక, తర్వాత మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు అన్ని రాష్ట్రాల్లో మేము వాలంటరీ వ్యవస్థ చేసాం. చాలా గొప్పగా వ్యవస్థ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చాలామంది మెచ్చుకున్నారు వాలంటరీ వ్యవస్థ, సచివాలయం. తర్వాత విలేజ్ క్లినిక్స్, ఇంతకుముందు విలేజ్ క్లినిక్ లేవు. తర్వాత RBI వ్యవస్థ, తర్వాత నాడు నేడు సచివాలయ వ్యవస్థ చూడండి. అసలు రైతు భరోసా కేంద్రాలు ఏంటి మామూలుగా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా అంటే చాలా పెను మార్పులే. గతంలో ఎన్ని ఎందుకు చేయలేకపోయారు మరి? గతంలో ఎన్ని ఎందుకు చేయలేకపోయారు? అది జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎంత 3 సంవత్సరాల్లోనే, 2 సంవత్సరాలు కరోనా కింద పోయింది.
2 సంవత్సరాలు కరోనా కింద పోయింది. 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి సత్తా. 40 ఇయర్స్ ఇండస్ట్రీ, విజనరీ అని చెప్పుకునే నాయకులంతా ఏమైపోయారు? ఏం చేశారు? ఏం చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాలు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అన్నీ నెరవేర్చి ఏదైతే కట్టాల్సిన అభివృద్ధి కావాల్సినవి అన్నీ చేసి చూపించాడు. పెట్టుబడులు కానీ చూడు ఎంత వచ్చినాయో మరి. అంత పెట్టుబడి తీసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దూసుకోపోతుంది. 2024లో 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.